ఈవినింగ్ ఫ్రెండ్స్, నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తా, కామెంట్స్ చూడండి. ఇంతకుముందుకే జస్ట్ ఒక థర్టీ మినిట్స్ బ్యాక్ ఏమో వచ్చినాయి అంతే ఆ కామెంట్స్. మనకి Admission Fee అనేది ఒక థౌజండ్ రూపీస్ యూపీజీసీఎస్ అని ఉంటుంది, university P G college Secunderabad, O U sub campus. అది వెయ్యి రూపాయలు Admission Fee అడిగిరని కింద కామెంట్ పెడితే నేను ఏం చేయాలి చెప్పండి. అది ఒక గవర్నమెంట్ కాలేజ్, osmania university కింద సబ్ క్యాంపస్. అది ఒక ప్రైవేట్ కాలేజ్ కూడా కాదు, ప్రైవేట్ కాలేజ్ కూడా కాదు in the sense private <coughs> private colleges అయితే ఆబ్వియస్లీ ఎక్కువ డబ్బులు తీసుకుంటారు, ఈ ఫీజు ఆ ఫీజు అని ఎక్కువ డబ్బులు తీసుకుంటారు, వాళ్ళకి పర్సనల్గా లాభం వస్తుంది. అరే ఒక గవర్నమెంట్ కాలేజెస్లో డబ్బులు ఎక్కువ ఎందుకు తీసుకుంటారు? As per the government rules ప్రకారమే వాళ్ళు తీసుకుంటారు కదా. వెయ్యి రూపాయల Admission Fee కూడా కట్టకపోతే పీజీ ఫ్రీగా ఎవరు చేస్తారు? అది గవర్నమెంట్ కట్టాల్సిన రూలే. అది ఎక్కడైనా ఉస్మానియా మెయిన్ క్యాంపస్లో అయినా, kakatiyauniversityలో అయినా, వేరే ఉస్మానియా సబ్ క్యాంపస్ అయినా, ఎక్కడైనా కానీ Admission Fee వెయ్యి ఉంటుంది. కొన్ని కొన్ని కోర్సెస్కి పదిహేను వందలు ఉంటుంది, కొన్ని కొన్ని కోర్సెస్కి రెండు వేలు ఉంటుంది. అండ్ కొన్ని కొన్ని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సెస్కి అయితే ముందే ఐదు వేలు పదివేలు డిపాజిట్ చేయమంటారు. ఈ ఎవ్రీ సింగిల్ రూపీ మనం కట్టే ఏదైతే కడుతున్నామో every single rupee count compulsory count చేస్తారు. ఇప్పుడు నేను కూడా Admission Fee వెయ్యి రూపాయలు కట్టినా, నా పీజీ అయిపోయిన తర్వాత పీజీ అడ్మిషన్లో కట్టిన వెయ్యి రూపాయలు కూడా వాళ్ళు కౌంట్ చేసి రాసుకున్న రికార్డులో. Admission Fee నేను వెయ్యి రూపాయలు కట్టినా, గవర్నమెంట్ నుంచి ఇరవై వేలు ఇరవై వేలు ట్యూషన్ ఫీజు రిలీజ్ అయింది, so total twenty one thousand అయింది అని వాళ్ళు రాసుకున్నారు క్లారిటీగా. మనం కట్టిన Admission Fee వాళ్ళు ఏం జేబులు వేసుకుంటారా? వేసుకోరు కదా. అది ప్రైవేట్ కాలేజ్ కాదు కదా, అది గవర్నమెంట్ సబ్ క్యాంపస్ అది. అండ్ పాండురంగారెడ్డి సార్ని అడగండి అంటే మనం పీజీ చేస్తున్నాం, మాస్టర్స్, అర్థమవుతుందా? వెయ్యి రూపాయలు కూడా కట్టని సిచ్యువేషన్లో, మరీ అంత పూర్ సిచ్యువేషన్లో ఎవరు ఉండరు. ఒకవేళ ఉన్నా కూడా అడ్జస్ట్ చేసి కట్టాలి, తప్పు లేదు. డిగ్రీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్కి వెయ్యి రూపాయలు కూడా ఒక ట్యూషన్ చెప్పుకుంటూ వస్తాయి. ఏదైనా చిన్న చిన్న క్యాటరింగ్ వర్క్స్ వెళ్తారు. ఇప్పుడు నేను కూడా డిగ్రీలో ఉన్నప్పుడు ట్యూషన్ చెప్పిన, నేను కూడా డిగ్రీలో ఉన్నప్పుడు క్యాటరింగ్ వర్క్ వెళ్ళిన, చిన్న చిన్న అమౌంట్ అది థౌసండ్ రూపీస్ అనేది. ఒక స్టూడెంట్ డిగ్రీ కంప్లీట్ చేసిన స్టూడెంట్ ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. ఫ్యామిలీ ఒకవేళ సపోర్ట్ ఫైనాన్షియల్గా చాలా లో ఉన్నా కూడా ఆ థౌసండ్ రూపీస్ కూడా వచ్చి కట్టకపోతే అది ఎట్లా చెప్పండి. నేను ముందే చెప్పిన Admission Fee అనేది ఎంతో కొంత ఉంటుంది, థౌసండ్ టూ థౌసండ్ కంపల్సరీ జాయిన్ అయ్యేటప్పుడు కట్టాలి అని చెప్పేసి ముందే చెప్పినాను నేను. అది కూడా అడ్జస్ట్ చేసి కట్టకపోతే ఎట్లా? అదేం వాళ్ళు తీసుకోరండి. Okay, government colleges, government universities, Osmania sub campus, main campus, ఇంకా వేరే యూనివర్సిటీస్ వాళ్ళు అడిగే Admission Fee అనేది కౌంట్ చేస్తారు, రాసుకుంటారు. మీ పీజీ అయిపోయిన తర్వాత మీరు కట్టిన ప్రతి రూపాయి Admission Fee కౌంటబుల్. అది జర అర్థం చేసుకోర్రి. వచ్చి మీరు చెప్పినా అని నేను సికింద్రాబాద్ పీజీ కాలేజ్కి వచ్చినా నచ్చలేదంటే నచ్చకపోతే వెళ్ళిపోండి, అంతే సింపుల్. నేను చెప్పిన ఉస్మానియా సబ్ క్యాంపస్లు ఇవి, మెయిన్ క్యాంపస్లు ఇవి, మీరు కావాలంటే వెళ్ళి చూసుకోండి ఆఫ్లైన్లో. నచ్చకపోతే థర్డ్ పేజ్ ఉంది కదా ఫైనల్ పేజ్లో, వెళ్ళిపోండి అంతే. అంతేగాని పెద్ద పెద్ద కామెంట్స్, నాలుగైదు కామెంట్స్ ఒకటేసారి లాస్ట్ వన్ అవర్లో ఐదారు కామెంట్స్ పెడితే నేను ఏమనాలి మిమ్మల్ని? థౌజండ్ రూపీస్ కూడా కట్టి కాలేజీలో జాయిన్ కాలేరా? కాలేజ్ నచ్చకపోతే థర్డ్ పేజ్లో వెళ్ళిపోయింది, సింపుల్. మాస్టర్స్ చేస్తున్నాం, పీజీ, అర్థమైందా? డిగ్రీ కంప్లీట్ అయిపోయింది మనది. అండ్ ఎంతో కొంత కొంచెం కట్టాల్సి వస్తుంది అమౌంట్, అది కట్టకపోతే ఎట్లా చెప్పండి? కొంచెం ఆలోచించండి ఏమన్నా. సరే ఓకే, I understand డబ్బుల్ సిచ్యువేషన్ ఉంది కానీ బట్ ఈ కట్టాలి తప్పదిగా.